Welcome to our channel Kamalakar home. ముందుగా అందరు ఎట్లున్నారండి? అందరు మంచిగున్నారని అనుకుంటున్నాము. మేమైతే ఇక్కడ హ్యాపీగా సేఫ్గా ఉన్నాము. సో ఈరోజు వ్లాగ్ ఏంటంటే మా ఫ్యామిలీ మొత్తం కలిసి పుష్ప టూ మూవీకి వెళ్తున్నాము. ఆహ్ ఎంత బాగుంటుంది సాయి ఏంటి చి వేస్ట్ ఫెయిల్ వచ్చేసి దీన్ని తీసుకుపోయి ఆడ కూర్చోబెట్టిన దిష్టి తగలకుండా.
ఉమ్.
సో మేము మూవీ టైం అవుతుంది ఫైవ్ థర్టీకే అంట.
సరే చూసారా,
ఇప్పుడు ఫైవ్ ట్వంటీ అవుతుంది. పది నిమిషాలు మేము రెడీ అయిపోవాలి. పెద్దమ్మ కూడా రెడీ అయ్యి వచ్చేసింది. సో ఇప్పుడు మేము వెళ్ళిపోతున్నాం. హాయ్ చెప్పు పెద్దమ్మ, హాయ్ చెప్పు.
ఇగో రెడీ. ఉమ్. ఉమ్.
సో మేము అందరం రెడీ, ఇప్పుడు వెళ్ళిపోతున్నాము.
ఇంకా లేయండి అమ్మ.
మా పెద్దనాన్న ఇంటికి కాపలా ఉంచేసి వెళ్ళిపోతున్నాము. సో ఎలా పెద్దనాన్న రానన్నాడు.
మీ పెద్దనాన్న రానన్నాడులే, టీవీ టీవీలో వార్తలు చూసుకుంటూ కూర్చుంటాడట. నడువురి మరి.
సో ఆ మూవీ ఎట్లా చూస్తాం, ఏమవుతుంది, ఏంది కథ, కరెక్ట్ టైంకి వెళ్తామా, ఎంత మూవీ అయిపోతుందో ఏంది మొత్తం మీతో పాటు షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఓకేనా, let's go. Full selection
పూల స్టాండ్,
ఏ అక్కిగాడు ఏం వేసుకుంటాడు?
ఫుట్వేర్ షాప్ ఇది.
ఏ పిల్ల నువ్వు వేసుకోలే,
వేసుకుంటాం సాయి. ఇది ఒకటి పిచ్చిది. ఇగో నా ఫోన్ పెట్టుకో.
జారా జారా దాంట్లో యాడ్ అపో
నీ జేబులో పెట్టుకో సాయి మా తొందరగా కానీయే. అక్కి నువ్వు రెడీయా? పద బయటికి నడవరి.
పెద్దమ్మ మళ్ళీ చెప్పు. భలే చెప్పినావు.
ఎన్ని తీస్తావే అమ్మా, తొందర తీసి నడువు.
వెంకటన్నావు
పది నిమిషాలు అన్నది. ఫోన్ ఏది? ఫోను
నా ఫోన్ సాయి ఇచ్చిన.
ఉమ్, సరే నడు. బొట్టు ఉందా అవే నీకు? ఉంది. ఏ నడువురే నడువురే.
ఇవి నాకు బాగున్నాయి అక్క.
బాగున్నాయి
ఇట్లాంటివి బుక్ చేసుకుంటానే అమ్మా అన్నది. మంచిగా తీసి యాజ్ it is ఉన్నాయి.
నీకే? అవును,
బుక్ చేసుకొని
ఇప్పుడు వెంకటరాలు దీని ఉరికి ఏం లాభం, మనమే కారు తీసేది.
ఏమంటావు మమ్మీ? బుక్ చేసుకుంటా నేను.
అవసరం లే.
అమ్మ
నువ్వు మంచి షూస్ వేసుకుంటే అయిపోతుండే కదా.
షూస్ ఎందుకు? ఎవడన్నా చూస్తావా నన్ను?
సాయి నా ఫోన్ దగ్గర ఉంది కదా,
అరే చూస్తారని కదరా మన కంఫర్ట్కి.
సైకిల్
అన్న వస్తున్నాడు.
అన్న
నా మనకు వెనక చూస్తున్నాడు.
లోపల పెద్ద
మమ్మీ ఫస్ట్ ఇక్కడ కూర్చో.
హే తీసుకోవే.
రైట్ హ్యాండ్ అరే పో వెంకటేం కాదు చెప్పినప్పుడు
రైట్ సైడ్ ఎట్లా పోతారు అక్క? కార్లు ఉన్నాయాడా?
తీసుకొని అట్లా పో.
స్ట్రైటా?
ఏడున్నాయిరా?
మళ్ళా లెఫ్ట్.
వెనకాల చూడు. ఈ లెఫ్టా?
లెఫ్ట్.
అమ్మా చెయ్యి చెయ్యి రాదే.
ఏలే నాకు సరిగ్గా కూర్చోడానికి రాదు.
మళ్ళీ నాకు కూడా వస్తలేదు. మళ్ళా నువ్వు ఇట్లా చేస్తుంటే నాకు ఊపిరి ఆడతలేదు.
ఓ ఓ ఓ ఓ ఓ ఓ ఓ ఓ
తలకాయ బయటికి పెట్టు.
నేను డ్రైవింగ్ ఎక్కువ వచ్చేసింది.
సో ఈ అమ్మ అసలుకే ఊపిరి ఆడతలేదు.
ఉందా సాయి?
వద్దులేనా, నేను తోలితే నువ్వు ఎడ కూర్చుంటావు? గాల్లో ఉంటావా?
వస్తుందా అవి నీకు?
మళ్ళా ఏమనుకున్నావు?
అవు షానొచ్చు, తీసుకోపోయి డైరెక్ట్ డివైడర్ గుద్దుడే.
రేసర్ రేసర్ నేను.
ఏ నిజంగా అడుగుతున్నానే మరి.
నాకు రాదు.
అచ్చు అచ్చు అంటావు.
దానికి స్కూటీ నేర్పిరా.
ఏ కొడతాడే ఆయన, వద్దు నాకు,
ఎవరికి కారు నేర్పిస్తాను చెప్తా.
కారు కూడా బాగానే మంచిదేనే. కారు నేర్చుకున్నావు చిన్నదా?
వద్దు అన్న, ఆయన కొడతాడు నన్ను.
ఆడ అలిగి పులిగా తింటాడు సారు.
అవును, ఏడుకెళ్ళిండు వాడు?
కాదు,
We came to theater. You.
ఎవ్వరు లేరుగా.
సినిమా స్టార్ట్ అయితే లోపల ఉంటారు. నీ అంకమా
మనమే
ఆ?
ఏముండదు, ఎవరుండరు.
అంత మనమే. పుష్పరాజ్ నీ అవి తగ్గేదిలే.
తగ్గుతుందిలే మెల్లగా.
గలీజ్గా మనమే ఉంటాం.
ఏయ్,
దిగురి.
చలో రండి గైస్,
స్టార్ట్ అయిపోయింది.
స్టార్ట్ అయింది పెద్దమ్మా. మొన్న అప్పుడు
అన్న వస్తే చాలు టికెట్ పైసలు
ఏదో మూవీ
సిక్స్
ఛీ స్టార్ట్ అయింది స్టార్ట్ అయింది స్టార్ట్.
అయ్యో స్టార్ట్ అయ్యి
మనం ఎప్పుడు మనం మన జాతకాల్లో ముందొచ్చి చూసినాం ఆ సుంత.
లేవా?
నీ దగ్గర ఎంత ఉన్నాయి?
పై
అటు ఫైవ్ ఇటు ఫైవ్ ఇదే తొందరగా
ఇద్దరు కాంట్రిబ్యూటర్స్ ఇద్దరు కాంట్రిబ్యూటర్స్ మాకు ఈరోజు సినిమా దాతలు. స్నేహ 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 స్నేహ
ఎంతైనాయి?
కరెక్ట్ ఇచ్చిరా. దీని మీద పేరుందా?
తీసుకున్నాం.
దీని మీద పుష్పరాజ్ అని ఏమైనా ఉందా పేరు?
పుష్పకి ఇస్తే ఉండదు, లోపల గేట్ పాస్ అవ్వాలి.
గేట్ పాసా? దీని మీద సెవెంటీ అని ఉందన్న. చూడు వన్ ఫిఫ్టీ అనేసి
పది నిమిషాలు అయిందా?
గొడవలు అయితే చలో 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 చలో. ఇదే ఇదే చలో చలో, ఎవరు లేరు.
అచ్చా, నువ్వు అబ్బాయి ఎత్తుకుపోయే అన్ని తీసుకురాపా.
అన్న పడతలేదు. అన్న కొంచెం మొంగు.
నా చెప్పు.
అన్న పడ్డలేదు.
బయటకు వచ్చినా.
మళ్ళీ అట్లనే ఉండండి ఒక నిమిషం.
ఏ ఆగు, వీడియో తీస్తున్నా.
PhonePe transaction sir.
ఏ కూర్చోండి కూర్చోండి.
ఫోన్
ఇప్పుడే ఇంటర్వెల్. ఇగోండి మా మా ఇద్దరు అమ్మలు ఇద్దరు ఫోన్ పట్టుకొని జోలు పెట్టుకుంటూ కూర్చురు. మేము స్నాక్స్ తీసుకొని వస్తాం. ఏదో ఒకటి బాయ్.
సాయి ఇది నిద్ర అవుతుంది, వేస్ట్ క్యాండిడేట్.
ఏంటి వేస్ట్ గిస్ట్ అంటున్నావు?
ఏమున్నాయి సాయి? Popcorn, Dilkush, Dil Pasand, cool drink ఇవున్నాయి.
నాకు క్రీమ్ బన్ కావాలి.
మా అమ్మ వాళ్ళని ఏం తీసుకుంటారు అడగడానికి వచ్చి. ఇగో క్రీమ్ బన్ ఉంది, దిల్ పసంద్ ఉంది, పాప్కార్న్ ఉంది, కూల్ డ్రింక్ ఉంది. ఏం కావాలి మరి?
కూల్ డ్రింక్ అయితే వద్దమ్మా, క్రీమ్ బన్
ఏం కావాలి నీకు?
బాగుంది సుంత, బన్న మీద క్రీమ్ రుస్తుంది.
బాగుందిగా.
సాయి అది తీసుకుంటుంది క్రీమ్ బన్. సరే క్రీమ్ బన్ నీకు. పెద్దమ్మ నీకు?
పాప్కార్న్ షేర్ చేసుకుంటాం ఇద్దరు.
ఎంజాయ్. సరే
ఇవి కూడానా?
అది పెద్దమ్మకి ఒకటి.
పెద్దమ్మ కూడా ఇస్తే
సినిమా స్టార్ట్ అయింది బ్రో. సినిమా అయిపోయింది, అందరు వెళ్ళిపోతున్నారు. ఇది సిగ్గులేంది మధ్యలో పడుకుంది.
చూద్దాం.
హాయ్ గైస్, సినిమా ఎట్లుందన్న?
పెడదామా?
పాండి పాండి. ఇప్పుడే మూవీ అయిపోయింది. చెప్పు మమ్మీ, నీకు ఎట్లా అనిపించింది మూవీ?
సూపర్ ఉంది. అంటే థియేటర్లో చూడాలనే చూసింది కదా సినిమా, బాగుంది.
సాయి నిద్రపోయింది మధ్యలో, దానికి ఫైటింగ్ సినిమాలు అంటే ఇష్టం లేదంట.
నేను అగ్గి ఫిల్మ్ ఎంజాయ్ చేసిన ఫస్ట్.
నీకురా?
ఆ పోజ్ నచ్చింది.
నీకు ఎందుకు నచ్చదురా సిండికేటు?
హలో, ఇగో మెయిన్ ఇదే.
ఆహా
కానీ బాగుంది, థియేటర్లో చూడాలనే అదే పనిగా చూసినాం కదా.
ఈ అక్క వాళ్ళు ఇంకా వస్తారు. అగో వచ్చిర్రు, ఎటు నుంచి వచ్చిర్రో ఇలాగే తెలవాలి.
ఏంటి ఇంకోసారి ఇంకో సినిమాలో ఇంకో షో చూసేద్దాం అనుకో.
పెద్దమ్మా, ఓ పెద్దమ్మా, సినిమా ఎట్లుందో చెప్పు.
ఎట్లుంది చెప్పు సినిమా?
పెద్దమ్మకి చలి నీకైతే నచ్చదమ్మా.
నచ్చలే.
ఎందుకంటే నువ్వు చూసానా కదా అక్క వండుకున్నావు.
నువ్వు ఆల్రెడీ చూసినావు కాబట్టి, నువ్వు ఆల్రెడీ చూసినావు కదా.
ఒకసారి చూస్తాం కాబట్టి సినిమా అట్లనే అనిపిస్తుంది. ఇక థియేటర్ పోయి చూసినాను మంచిగా అనిపిస్తుంది.
మనం టీవీలలో చూసి చూసి
అరే పాండే అన్నాడు పాపం వెయిట్ చేస్తున్నాడు, మీరు ఇక్కడ జోలు పెట్టుకుంటూ కూర్చుర్రు.
ఏది?
అగో కార్ చూడడు.
పద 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 పద.
పాపం పెద్దమ్మ మొత్తం ముసుగేసుకొని కూర్చుంది.
చెప్పులు తీసుకుంటావా?
ఏ మేము తీసుకుంటాం లేవే, మీరు ఓడి.
మళ్ళీ ఎందుకు మళ్ళీ చుట్టూరు
ఏ ఎన్నిసార్లు మమ్మీ?
కాదు, సినిమా ఎట్లుంది చెప్పట్లేరు ఎవరు.
ఓ నాకు నచ్చలే, నాకు నిద్ర వచ్చింది.
మంచిగానే ఉందంటే
నీకు నచ్చిందా పిన్ని?
మాకు బాగానే ఉంది, ఎందుకంటే మేము ఎప్పుడో రెండు మూడు ఏళ్ళకి ఒకసారి థియేటర్లో చూసింది.
బాగానే ఉంది. ఎందుకంటే ఎప్పుడు పో పోతాం కాబట్టి అబ్బా ఇంత బాగుంది అన్నట్టు ఉంటుంది.
అంటే థియేటర్లో నాకు మంచిగా అనిపించింది ఆ సినిమా. నీకమ్ము మా అందరిని అడిగినావు, నువ్వు చెప్పు.
బాగుంది.
బాగుందా? ఓ సినిమా థియేటర్లో వద్దు, సినిమా టీవీలో వస్తుందంటే కూడా ఓ థియేటర్లో చూడాలి.
ఐకానిక్ స్టార్
అల్లు అర్జున్
ఏ నీకురా వస్తుందా?
వస్తుంది. ఫేవరెట్ హీరో.
నువ్వు మాత్రం గిర్ర గిర్ర బాధ.
ఫేవరెట్ హీరో అయిపోయినా?
కాకపోతే ముందు కూర్చున్న అబ్బాయి ఒక ఆయన వాడి ఫేవరెట్ హీరో ఉన్నట్టయితే అంటుండు.
ఒక్కడు కూర్చున్నాడు, మస్తు ఎంజాయ్
కాదు,
చప్పట్లు కొడుతుడు, చప్పట్లు.
చేస్తున్నాడు.
ఆడి ఏజ్ కూడా చాలా చిన్నది. మళ్ళీ ఒకటి ఆ హీరోయిన్ చూసి ఇదేముంది, ఇది గమ్మత్తుకుందంట.
వామ్మో, నువ్వు అన్నీ వస్తున్నావు
కాదు, ఆయన ఫస్ట్ మన వెనకాల కూర్చున్నాడు, వెనకాల కూర్చొని ఓ ఎగ్జైట్ అయిపోతున్నాడు ఇట్లా ఈ ఊ
చిన్న ఏజ్ అబ్బాయి.
ఎవరైనా డిస్టర్బ్ చేస్తే మొత్తుకుంటున్నాడు.
వా అని.
అందుకే వెనకాల నుంచి ముందుకు వచ్చిండు.
నీకు వెంకట్ నచ్చిందా?
యావరేజ్ యావరేజ్.
యావరేజ్ అంట.
సరేలే.
దారి మధ్యలో డైవర్షన్, నేషనల్ మార్ట్ ఇక్కడ కొత్తగా పడ్డదని విండో షాపింగ్ చేయడానికి వెళ్తున్నాం.
ఎంట్రన్స్ ఉంది ఇక్కడ, చెప్పులు తీసుకు.
ఏంటి షాపింగ్ చేస్తారా?
విండో షాపింగ్ బేబ్స్.
అదే కదా.
ఇగో కెమెరాస్ not allowed అంట, లోపలికి వెళ్ళినాక తీద్దాం పాటు.
అంటే
సాయి డొనేషన్ చి సాయి స్పాన్సర్.
నేనేం చేస్తున్నా?
పిచ్చి వాటికి
ఇవి కొన్నారు మా పిల్లలు.
అటు ఉంటుంది మనతోటి బ్యాక్.
ఇంకేంటి
మనది పెద్ద గేట్.
ఎప్పుడైనా మా పిల్లలు ఈ అన్నంలో ఇవి దంచి పెట్టుకొని
కౌంటర్ కాడ.
అదే అన్నం లెక్క తింటారు మేము.
మనిషికి ఒక ప్యాకెట్ తీసుకొని ఇక్కడ
ఇప్పుడు డిన్నర్ క్యాన్సిల్ ఫ్రెండ్స్, తలా ఒక ప్యాకెట్ మేకప్
అయిపోయిందా?
ఇక చూడు వీడు అక్కి నీ చూపిరా.
మీరు నన్ను చూయించారు.
ప్యాకెట్లు చూపించు
ఇక ఇవే తిని ఉంటుందంట ఈమె ఇప్పుడు.
పెద్దమ్మా
ఈరోజు
ఇందా ఒకటి ఇవ్వమా పెద్దమ్మా? ఓ పెద్దమ్మా ఒకటి తీసుకుంటున్నా. అవి నాకు రెండు నాకే.
పట్టుకుంటాడంట వాడు. దూరం జరుగురా. చాలా అమ్ములు
చాలా
చూపి చూపి చూపి. అర్థమైంది.
ఎక్కువ మంది షాపింగ్కి రావాలి,
ఎక్కువ మంది షాపింగ్ కోసం కవర్లు తక్కువ పడతాయి కదా.
తక్కువ పడుతుంది. ఇగో తలా ఒకటి పట్టుకుంటే అయిపోయి. అట్లా అని కాందాన్ కాందాన్ వేసుకురావద్దు, ఇజ్జత్ పోతుంది.
ఇప్పుడు ఇప్పుడు అందరం వచ్చినావు కదా.
చెప్పులు తీసుకున్నావా పెద్దమ్మా?
ఏ ఊక నడువురా ఇక నువ్వు.
మమ్మీ చెప్పులు
ఆడవాళ్ళ చెప్పులు ఉంటాయా అన్న?
పట్టు. ఏ లేవు
చెప్పులు అప్పుడు డబ్బులు డబ్బులు ఇస్తే నేను చెప్పులు తెచ్చుకుంటా.
చెప్పులు.
మేము సినిమా నుంచి డైరెక్ట్గా ఇంటికి పోకుండా మధ్యలో డీవియేషన్ల మీద డీవియేషన్లు తీసుకుంటూనే ఉన్నాం.
నేషనల్ మార్ట్ అన్నారు, అక్కడ ఏదో ఒకటి తీసుకున్నారు చెత్త చెదారం.
నేషనల్ మార్ట్కి వెళ్ళాము ఇప్పుడు చెప్పుల గురించి.
ఇప్పుడు ఏం చెప్పులు?
అబ్బా మీరు ఏం తీసుకోలేదు మరి?
ఏ నేనేం తీసుకోలేదు
చాయ్ పత్తా, చక్కెర, బొంగు భూషణం.
ఏదో కానీ. ఇప్పుడేంటి చెప్పుల షాప్ అంటున్నారు.
ఇప్పుడు చెప్పుల కోసం అంటే ఇది అన్న మాత్రమే షాపింగ్ అన్నారు, ఇంక ఎవరెవరు షాపింగ్ చేస్తారు, ఏం షాపింగ్ చేస్తారో తెలియదు.
సరే చూసేసి వద్దాం. సరే చూడ్డానికి ఏముంది, బట్ షాపింగ్ చేయాలి కదా. చూపి చూపి. ఏరే అక్కి బాగున్నాయి చెప్పులు, కానీ ఇప్పుడు అవసరం లేదు.
పోతు ఎందుకంటే విండో షాపింగ్ చేస్తున్నాం
ఎందుకురా? అరే విండో కాదరా, నచ్చినప్పుడు ఏం చేస్తాను రా.
అందరికా. ఏ అటు రెండు.
చిర్రా సినిమా మంచిగా చూసిర్రా, అన్నీ బాగా చేసిర్రా?
నువ్వు రాలేదు. అయిపోయిందా?
తెరుస్తుండు దేవుడు. అయితే మా సినిమా మేము పో అంటే అప్పుడు తిని పో అంటే పోతుంది.